హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం దొండకాయ ఫ్రైని డిఫరెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు యాడ్ చేసి ఇరవై నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు వేగేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. దొండకాయ ముక్కలు వేగేటప్పుడు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దొండకాయ ముక్కలు కట్ చేసుకోవడానికైనా వేయించుకోవడానికైనా టైం ఎక్కువ పడుతుందండి. ఈ విధంగా దొండకాయ ముక్కలను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మరో ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఈ దొండకాయ బాగా ఫ్రై అయింది కదండి, ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర యాడ్ చేస్తే చాలండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కొబ్బరి ఫ్రై రెడీ అయినట్లే. మీరు కూడా కమ్మకమ్మగా ఉండే ఈ దొండకాయ ఫ్రై ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.